నమస్కారం, this is hashtag U. ఈరోజు స్వతంత్రం కోసం ప్రతి ఒక్కళ్ళు పోరాడి స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మనకు స్వతంత్రం అనేది ఫ్రీడమ్ కావాలి అని చెప్పి ఇండియా పోరాడిన తర్వాత మనం ఈరోజు హాయిగా ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్న తరుణంలో ఏంటబ్బా వెనకమాల vallabhaneni vamsiని పెట్టి అనుకుంటున్నారా? ఏం లేదు, నిన్న కోర్టుకి vallabhaneni vamsi వెళ్ళాడు. తను కూడా తన స్వతంత్రం కోసం పోరాడుతున్నాడు. మొదటి అడుగు వేశాడు. ఏ రకంగా వేశాడు అనుకుంటున్నారా? వంశీ కంట అతని పైన పదకొండు కేసులు ఉన్నాయి. అది కూడా ఆయన నూట ముప్పై ఏడు రోజులు జైల్లో సుదీర్ఘకాలం గడిపి పాపం దగ్గి తుమ్మి ఊది తుమ్మి ఏదో అన్ని చేసుకున్నాడండి పాపం. గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఈయనకేం లేదు సమస్య అని చెప్పినా కూడా case by case case by case ఆయనకి బెయిల్ రాగా ఆఖరికి అక్రమ మైనింగ్ కేసుల్లో మాత్రం ఆయన పైన సుప్రీంకోర్టు ఇంత ఫాస్ట్గా జరపడం ఏంటి, ప్రాపర్గా వినాలి హైకోర్టు, విన్న తర్వాత అతని బెయిల్ గురించి మాట్లాడాలని చెప్పి ఏదైతే రిజెక్షన్ ఫర్ బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేశారో ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు హైకోర్టుకి రీడైరెక్ట్ చేస్తూ వినమని చెప్పారు. అది కాదు ఇప్పుడు అసలు పాయింట్. పాపం జైలుకి వెళ్తాడా తిరిగి మళ్ళీ రిమైండ్లోకి వెళ్తాడా అన్న విషయం కూడా కాదు. మాకు కావాల్సిన స్వతంత్రం ఏంటి మా vallabhaneni vamsiకి ఏంటంటే పదకొండు కేసుల్లో షరతులు కూడిన బెయిల్ ఇచ్చారు ఈయనకి. అంటే నాన్న నువ్వు రా, రోజు ఒకసారి వచ్చి కనపడేళ్ళు, స్టేషన్లో సంతకం పెట్టు, ఒకసారి మళ్ళీ రావాలి. వారానికి పదకొండు కేసుల్లో ఎన్ని షరతులు ఉన్నాయో ఆ సంతకాలు పెట్టడానికి సాక్షి టీవీలోనే ఆయన అప్డేట్స్ వస్తాయి, ఇంకెక్కడ రావు. సో నేను దానిపైన డిపెండ్ అయ్యాను. ప్రతిరోజు ఒక వీడియో ఉంటుంది, ప్రతిరోజు ఒక స్టేషన్ దగ్గర కనిపిస్తూనే ఉంటాడు. సో వంశీకి షరతులు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి ఏంటండి. స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి మా వంశీకి. ఇప్పుడు ఎలా కోర్టు అప్పీల్ చేశాడు నిన్న పద్నాలుగో తారీఖున, షరతులు కొంచెం తగ్గించండి, కొంచెం లివరేజ్ ఇవ్వండి నాకు, ప్రతిరోజు తిరగలేక నేను అలసిపోతున్నాను, ఈ కష్టాలేంటో నా జీవితానికి అర్థం కాని పరిస్థితిలో ఉన్న vallabhaneni vamsiకి కోర్టులో నిన్న he submitted a petition saying కొంచెం షరతులు నా పైన తగ్గించండి, నేనేం మాట్లాడట్లేదు కదా పెద్దగా, నేను ఖాళీగానే ఉన్నా కదా, అసలు నన్ను ఎక్కడ వైకాపా వాళ్ళు వాడుకుందామని నేను వాడినట్లేదు కదా. ఆఖరికి అంబటి గారు చెప్పిన వర్డ్ ఉంది చూడండి, లోకేష్ గారి పరువు vallabhaneni vamsi తగ్గిస్తాడని బాధ్యత తీసుకుంటాడు, అది కూడా నేను తీసుకోవట్లేదు కదా, కామ్గా ఉంటున్నాను కదా అన్నట్టు సిన్సియర్గా కోర్టుకు అప్పీల్ చేశాడు. దానిపైన ఏం ఆర్డర్స్ వచ్చినాయి ఇప్పుడు దాకా బయటకు రాలేదు. కానీ అది పద్నాలుగో తారీఖు అవటం, ఈరోజు ఇండిపెండెన్స్ డే అవటం, దాని రకంగా we could establish ఈయన స్వతంత్రం కోసం పోరాడుతున్న ఇంకో యోధుడు. ఎవరు స్వతంత్రం? తన స్వతంత్రం కోసమే. కానీ vallabhaneni vamsi ఘన చరిత్ర ఒకసారి వెనక్కి చూసుకుంటే కనుక ఎంతమందిని దౌర్జన్యాలు, ఎన్ని విద్రోహ శక్తులు, ఎంఆర్ఓ ఆఫీస్లో నకిలీ స్టాంపులు, ఇళ్ల పట్టాలు, బూతులు మాట్లాడ్డాలు, రెచ్చిపోవడాలు, చివరికి ఏమైపోయింది, కుంగిపోవడాలు. ఇంతకు మించి ఇంకోటి ఏం లేదు. కానీ అందరూ ఒక విషయం అబ్జర్వ్ చేయాలి, వంశీ ఎక్కడా కూడా ఈ రప్పరప్ప మూమెంట్లో పార్టిసిపేట్ చేయట్లే, చాలా దూరంగా ఉంటున్నాడు ఇటు నుంచి. పాలిటిక్స్ వదిలేస్తున్నాడన్న సంకేతాలు క్లియర్గా అనిపిస్తుంటే వాళ్ళు మాత్రం ఒప్పుకోకుండా ప్రతి ఈవెంట్లోనూ స్టాంప్ సైజ్ ఫోటో అయినా వేసుకుని vallabhaneni vamsi రుణం తీర్చుకుంటూ ఉంటారు. వంశీ ఒకటే కాదండి, ఈ రకంగా చూసుకుంటే కొడాలి వెంకటేశ్వరరావు కూడా పెద్ద యాక్టివ్ పార్టిసిపెంట్గా లేడు ఎక్కడ.
ఏం లేదు, ఏం మాట్లాడట్లా, మానేశారు వీళ్ళందరూ మాట్లాడడం. ఏమొచ్చిందో ఏంటో మరి నాకు తెలీదు. అంటే ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ చాలా పచ్చి బూతులనే కదా. ఆ రోజు వాళ్ళు జనాల పట్ల చేసిందంత పచ్చి మోసమనే కదా. నకిలీల పట్టాలు పంచి ఎలక్షన్లో గెలిచడం అనేది ఒక పెద్ద బోగస్ అటెంప్ట్ కదా. ఫ్యాక్స్ ఈమెయిల్స్ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ కూడా ఫ్యాబ్రికేట్ చేసిన గొప్ప మనిషి vallabhaneni vamsi. చిన్న చిన్న కేసులు కాదండి బాబు. గాంధీ బొమ్మ దగ్గర ఒక తగాదా ఇళ్ల స్థలం గురించి ఆఖరికి బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్న విషయాలు కూడా బయటకు వచ్చినాయి. మైనింగుల కేసులు అంటున్నారు. ఈ రకంగా చూసుకుంటే vallabhaneni vamsi పైన గన్నవరంలో ఉన్న కక్ష జనాలకు మామూలు కక్ష కాదు. అదొక విపరీతమైన పొంగి పొర్లి ఏ పార్టీకి సంబంధం లేకుండా వల్లభనేని వంశీకి మాత్రం ఓట్ వేయము అనే సిచ్యువేషన్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిందో తాగిందా? ఆగలా. ఇతని పైన సిట్ కూడా వేశారు. ఆఖరికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఇతను చేసిన అరాచకాలు ఇంకేమైనా ఉన్నాయా, బయటపడడానికి స్కోప్ ఉందా, ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీ కంప్లైంట్స్ జారీ చేసుకోవచ్చు, ఇతని పైన ఫర్దర్గా కూడా ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి స్కోప్ ఉందని చెప్పి సిట్ని స్థాపించారు. ఈ రకంగా చూసుకుంటే వంశీ పైన పదకొండు కేసులే కాదు, ఇంకా చాలా రావచ్చు. ఇదంతా కాకుండా పోలవరం గట్లు తవ్వివేశాడు మహానుభావుడు. మామూలు విషయం కాదండి బాబు అది. తాటి చెట్టు ఎంత ఎత్తుందో అంత లోతున గట్టులు తవ్వేసి దౌర్జన్యానికి గురిపడిన వంశీ. ఎంఆర్ఓ ఆఫీస్ని అడ్డాగా పెట్టుకుని నకిలీల పట్టాలు పంచిపెట్టిన వంశీ. ఎంఆర్ఓ ఆఫీసు ఓలుపల్లి రంగా, కోట్లు ఇలాంటి వాళ్ళందరినీ ఏజెంట్ల కింద పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఆయన కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నారో వాళ్ళ ల్యాండ్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందా, ఎంఆర్ఓ ఆఫీస్లో పని ఏమైనా వచ్చిందా, ఫసక్ మీ జీవితం మాత్రం. ఏ కాల్ అన్నా ఈ రంగా కోట్లు వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్క ఎంఆర్ఓ నరసింహారావు అయితే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి కలిసి రమ్మంటారు. ఎమ్మెల్యేకి ఏం సంబంధం ఆ భూమితో అన్నా కూడా ఊరుకోలేదు. దయా కరుణ అనేది ఎక్కడ కనపడలేదు. కానీ ఇతనికి మాత్రం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టడానికి చాలా బాధగా ఉంది. ఫెసిలిటేషన్ కావాలి, స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ విహంగాల్లో విర్రవేగాలి ఈసారి. ఎంతవరకు కోర్టులు న్యాయం చేస్తే ఈ విషయంలో నాకు తెలీదు. ఒకవేళ అతనికి స్వేచ్ఛ ఇస్తారా ఇవ్వరా అన్న ఇంకా ఆన్సర్ కూడా బయటకు రాలేదు. The orders are yet to be stated out. కానీ ఒక రకంగా చూసుకుంటే వల్లభనేని వంశీకి ఈ స్వేచ్ఛ అవసరమా? ఇంత కట్టుదిట్టంలో ఉండబట్టే నాలుగు కంట్రోల్లో లేదా చెప్పండి ప్రతి ఒక్కళ్ళు. ఈ రకంగా స్వేచ్ఛా వాయువులు కోరుకుంటున్న vallabhaneni vamsi ఎవరైతే ఉన్నారో తను తన నియోజకవర్గంలో ఉన్న ప్రజలన్నా వదిలేసి ఉంటే ఇంత కక్షగా మారి ఉండేది కాదు సిచ్యువేషన్. ఒక్కళ్ళని వదలలేదు, దయ చూపలేదు. నీకు దగ్గు తుమ్ము వస్తే మాత్రం చాలా ప్రాణాపాయం, బతకలేము అన్న స్టేజ్లో నువ్వు ఉంటే అవతల వ్యక్తులకి డబ్బులు ఎంత నీడ్ ఉందో నెసెసిటీ ఉందో అని ఆలోచించకుండా ఎంఆర్ఓ చెప్పినట్టు రంగా కోట్లు జేబులు తడపకపోతే, ఒక విధ్వంసం క్రియేట్ చేయకపోతే అవతల బతికి బట్టకట్టలేరన్న సిచ్యువేషన్ vallabhaneni vamsi తన కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్క ప్రజలకి తీసుకొచ్చాడు. అప్పుడేమైంది విచక్షణ జ్ఞానం వంశీకి? అండ్ వీళ్ళందరూ మాట్లాడడం మానేశారా, పూర్తిగా మారిపోయారంటే నమ్మకూడదండి.
చచ్చినా నమ్మకూడదు ఎవరు వీళ్ళని. ఎందుచేతనంటే ఒకసారి మనం కండువా మార్చి వెళ్ళిన తర్వాత అవతలాళ్ళ మీద కనీసం రెస్పెక్ట్, ఆఖరికి సీతక్కకు చూసి నేర్చుకో వంశీ నువ్వు. సీతక్క మా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకుంటుంది ఇప్పుడు కూడా. పార్టీలు మారుతారు విన్నా నేను, కానీ పార్టీలు మారాక అప్పట్లో ఉన్న మన అధినేత భార్యల గురించి కూడా మాట్లాడతారని సంస్కారం ఇలాంటి నేర్పించాడు. పార్టీలు మారటం చాలా సర్వసాధారణం, కండువాలు మార్చడం చాలా సర్వసాధారణం. కానీ నోటికి అద్దు అదుపు లేని ఇలాంటి పర్సన్కి ఇప్పుడు కనీసం ఒక ఐదారు నెలల నుంచి ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడని చెప్పి ఇతనికి స్వేచ్ఛ ఇవ్వాలా? ఏ ఒక పిక్ పాకెటరో ఒక క్రిమినల్ అయితే వచ్చి సంతకం పెట్టమని వెళ్ళరా? అతను ఇలాంటాడే కదండి. ఎంతమందిని హరాయించాడు? మైనులు కేసులంట. ఒక ఎమ్మెల్యే దోచుకున్న కెపాసిటీ చూస్తుంటే వీళ్ళకి ఎంత ఆస్తులుంటాయి? ఎంతున్నా ధనదాహం తీరదు. అదేంటో ఒక్కసారి రాజకీయవేత్త అయితే అది కూడా మనం ఏ కలర్ కండువా చెప్తే బాధ వస్తుంది అందరికీ. సో నేను చెప్పట్లేదు, మీ ఇష్టం. ఆకాశం ఈరోజు నీలంగా ఉంది. సో అలాంటి కండువాలు కప్పుకుని మనం ఎప్పుడెప్పుడైతే ఓ పార్టీలో జాయిన్ అయ్యామో దోచుకోవటం మన ప్రధాన హక్కు అయిపోయింది. ఇష్టం వచ్చినట్టు దోచుకో, నోటుకొచ్చినట్టు తిట్టు, విర్రవేగిపో, రాష్ట్రం అంతా నీదే, ఎవడు కాదంటాడు, ఎవడు కాదంటాడు. నీ కింద ఏజెంట్లు పెట్టుకో, ఆ ఏజెంట్లు నీ మాటగా చెప్పి వసూలు చేసుకొస్తారు, ఎవడు కాదంటాడు. వచ్చే ముప్పై ఏళ్ళకి మన రాజ్యమే ఉంటుందని చెప్పి ఎంకరేజ్ చేసిన లైఫ్ స్టైల్. నిజమేనేమో అని నమ్మి ఉంటాడు పాపం. కండువా కూడా పూర్తిగా మార్చుకున్నాడో లేదో ఈలోపు సీటు పోయింది, అక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, ఇదంతా కాకుండా జైలుకు కూడా వెళ్ళాడు. ఇదంతా కక్షాపూరితమైన రాజకీయం అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. కక్షాపూరితమైన రాజకీయం అయి ఉంటే కొడాలి వెంకటేశ్వరరావు పైన భువనేశ్వరి గారు నన్న కేసు పడింది కదా మొన్న, అలాగే ఇతని పైన ఇంకో కేసు పడాలిగా మరి. ఏం తక్కువ వాగాడు? కక్ష. ఇలాంటి వాళ్ళ పైన కక్షాపూరితమైన రాజకీయం కాదు. ఒకళ్ళకి పనిష్మెంట్ ఇస్తే బాగుపడతారంటే పనిష్మెంట్ ఇస్తారు. పనిష్మెంట్ ఇచ్చినా బాగుపడిన వాళ్ళకి ఏ పనిష్మెంట్లు పనిచేయవు. విచక్షణ జ్ఞానమే పనిచేయాలి, ప్రజలే తీర్పు ఇవ్వాలి ఇలాంటి వాళ్ళకి. ఎనీవేస్, నిన్న vallabhaneni vamsi కోర్టుకు అప్పీల్కి వెళ్ళాడు. తన పైన ఉన్న ఈ స్ట్రిక్ట్ టైం లైన్స్ ఏదైతే ఉన్నాయో కొంచెం అతను ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, ఇంట్లో పడుకోవడానికో లేకపోతే ఫంక్షన్ అటెండ్ అవడానికో, I don't know, నేను చదవలేదండి, సబ్జెక్టు కరెక్షన్ ఇవన్నీ. నాకు టైం లైన్ కావాలి, ఇలా రోజు వెళ్ళి సంతకాలు పెట్టి తిరగలేకపోతున్నాను, నాకు కొంచెం స్వేచ్ఛ స్వతంత్రం కావాలంటున్నారు. మీరందరూ కూడా వంశీకి స్వేచ్ఛ అవసరమా? vallabhaneni vamsi తిరిగి మంచివాడి కింద మారిపోయాడా, లేకపోతే ఈ పర్టికులర్ కేసెస్ అన్నీ అయిపోయాక మళ్ళీ ఒరిజినల్ వంశీ బయటకు వస్తాడా? కమెంట్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. That's all for now. Happy Independence Day to all.